ఎవరికైతే ఈసారి ఓటు?
నీకే నీకే ఎవరికేస్తాను? అతని పేరు రా జగన్. ఏటమ్మా ఇది?
pawan kalyan. pawan kalyan గారు వస్తున్నారు ఏంటి మరి?
pawan kalyan గారు వచ్చిన తెలుగుదేశం అతను వస్తాడండి.
సినిమా హీరో వస్తున్నారు. మీ
హీరో వస్తే మాకు కాపాడతాడేటండి?
మాకైతే జగన్ అండి.
పిఠాపురం అంతా పవన్ కళ్యాణ్ అంటున్నారు.
ఆ టైంకి ఎవరు అయితే వాళ్ళకి వేయటమా ఓటు.
అంటే యూత్ అంతా పవన్ కళ్యాణ్కి వేయాలనుకుంటున్నారు.
దిగులు పవన్ కళ్యాణ్ వస్తాడండి.
ఇప్పుడు జగన్ గారి గురించి అయితే మాత్రం చెడ్డ పేరు ఏమి లేదు సార్.
pawan kalyan గారు ఆల్రెడీ గెలిచేసినట్టండి ఇక్కడ నియోజకవర్గంలో.
Welcome to A B P Desam. ఇప్పుడు రాష్ట్రంలోని అందరి దృష్టి కూడా ఆ నియోజకవర్గంపైనే ఉంది. కాకినాడ జిల్లాలోని pithapuram నియోజకవర్గంపై ఈ ప్రత్యేక దృష్టి పడడానికి కారణం ఏంటంటే జనసేన అధినేత pawan kalyan ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. మరోపక్క వైసీపీ కూడా తన ఎత్తులు పై ఎత్తులతో ఇక్కడ కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి వంగా గీతను ఇక్కడ రంగంలో బరిలోకి దింపిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా pithapuram నియోజకవర్గంలో జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తున్నట్లు ప్రకటించడంతో ఇక్కడ ఒక్కసారిగా హైప్ క్రియేట్ అయింది. ప్రస్తుతం మనం pithapuram నియోజకవర్గ పరిధిలో ఉన్నాం. అసలు pithapuram నియోజకవర్గ ప్రజలు ఎవరికి పట్టం కట్టనున్నారు, అసలు pithapuram ఎవరి పరం కానుంది తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి. మీ pithapuram పరిస్థితి ఏంటి?
pithapuram అండి pawan kalyan డిమాండ్ ఉందండి.
pawan kalyan డిమాండ్ మీరు ఎవరికి వేస్తారు?
చెప్పండి.
పర్లేదు చెప్పండి. పర్వాలేదు, ఎవరికి వేస్తారు?
చెప్పండి చెప్పండి.
పర్వాలేదు. అసలు అంటే pawan kalyan గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు ఇక్కడ?
ఎక్కువ ఉన్నాయండి.
pawan kalyan గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు, అదేవిధంగా vanga geetha గారు ఉన్నారు. ఏంటి ఎవరు గెలిచే అవకాశాలు?
ప్రస్తుతం జనాలందరూ pawan kalyan మీద ఉన్నారండి, వన్ సైడ్ అంటున్నారు.
మరి మీ అభిప్రాయం ఏంటి?
జనాలతో కాబట్టి మాది ఇంకేముంది,
మీకంటూ ప్రత్యేక అభిప్రాయం ఉంటుంది కదా?
అభిప్రాయం లేదండి, అదే అభిప్రాయం.
pawan kalyan అంటే ఒక సినిమా హీరోగానా లేకపోతే పొలిటీషియన్ గానా?
పొలిటీషియన్. పిఠాపురానికి వచ్చారు కదా, ఒకసారి అయినా చూడాలని.
మీరు చెప్పండి, ఏంటి మీ పరిస్థితి ఏంటి?
సేమ్ అండి, pawan kalyan గారు అండి. ఇంకెవరో ఎవరి నుంచున్నా పని అవదండి.
అంటే వర్మ గారు సపోర్ట్ చేస్తేనే పని అవుతుంది అంటున్నారు, ఎంతవరకు నిజమే?
వర్మ గారు చేసినా చేయకపోయినా pawan kalyan గారికి అండి పక్క అండి.
మీ ఓటు?
ఆ ఓటు ఆయనకండి, pawan kalyan గారికి అండి.
pithapuram ఎవరు రాబోతున్నారు? ఎవరు ఎవరు గెలవబోతున్నారు?
vanga geetha అండి. vanga geetha.
అదేంటి అందరూ pawan kalyan pawan kalyan అంటున్నారు?
మాకు vanga geetha అండి.
vanga geetha గారే. మరి సినిమా హీరో వస్తున్నారు, మీ
హీరో వస్తే మాకు కాపాడతాడేటండి? మాకు కాపాడతాడా?
అలాగని కాదులే, అంటే మరి పిఠాపురం అందరూ కూడా సంతోషిస్తున్నారు కదా.
అలాగని మనిషికి ఇష్టం ఉంటుంది కదండి, కాదంటారా? మీకు తెలుగుదేశం ఉండవచ్చు, నాకు మీద కాంగ్రెస్ మీద ఉండొచ్చు.
ఓన్లీ పిఠాపురంలో ఎవరు గెలవబోతున్నారంటారు?
వంగ గీత పైల్లో ఉందండి.
మీరు చెప్పండి, ఏంటి ఏంటి పరిస్థితి ఏంటి?
మీ అందరు జగన్ మీ అందరు జగన్ మనుషులు అండి, మీ అందరు జగన్ మనుషులు అండి. మేము కంపల్సరీ జగన్ vanga geetha వస్తుందండి.
జనసేన అండి, జనసేన.
జనసేన అంటే పవన్ కల్యాణ్ గురించా?
పవన్ కల్యాణ్ గురించి అంతే. పవన్ కల్యాణ్ గురించి.
అంటే సినిమా హీరోగా చూస్తున్నారా లేకపోతే ఆయన పొలిటీషియన్ గా చూస్తున్నారా?
పొలిటీషియన్ సినిమా హీరోగా చూస్తారండి. సినిమా హీరో
సినిమా హీరోగా ఇష్టమా?
అంతే అండి.
అంటే మీ పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తారని కదా?
అభివృద్ధి చేస్తారండి. ఇంకేమో లెక్కదండి.
దానికంటే ముఖ్యం సినిమా హీరో.
Cinema hero
లో ఎన్నికలు జరుగుతున్నాయి, మరి ఏంటి మీరు ఎవరు ఇష్టపడతారా?
మేమండి ఇంకేం తెలియదండి మాకు.
అదేలే, ఇక్కడ pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, మరి మీరు ఎవరికి?
ఇప్పుడు మట్టుకోతే మరి ఇంకా ఏం నిర్ణయించుకోలేదండి. పవన్ గారికి వేసుకుంటాం. సినిమా యాక్టర్ అంటే ఇష్టం.
సినిమా యాక్టర్ అంటే ఇష్టమా?
ఇష్టమండి.
pawan kalyan గారు అంటే ఇష్టం,
చాలా ఇష్టం. చిరంజీవి గారైనా ఆయనైనా చాలా ఇష్టం.
మరి మహిళ నెక్స్ట్ ఇక్కడ స్థానికురాలు ఈవిడ పరిస్థితి ఏంటి? vanga geetha గారు తెలుసా మీకు? ఎంపీగా చేశారు కదా.
మరి మాకు ఇల్లు స్థలాలు గట్రా మరి వస్తాయా?
మాది pithapuram సార్.
అదే
ఓటు అంటారా? మేము వరమర మనుషులు అండి. వరమరి ఏం చెప్తే ఆయన మానవరం ఆలకింతామండి. వరమరి ఇవాళ pawan kalyan సపోర్ట్ చేస్తున్నారు. ఆయనకి భారీ భారీ మెజార్టీతో ఒక లక్ష మెజార్టీ నెగ్గిందని చూస్తున్నాం సార్.
ఖచ్చితంగా గెలుస్తారు.
pawan kalyan తక్కువ వెళ్ళలేదన్నా లక్ష లక్ష పదివేలు మెజార్టీ pawan kalyan ఉంటుందండి. అది కూడా వర్మ వల్ల మెయిన్. వర్మ ఇండిపెండెంట్గా చేసుకుని ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే ఆయన యాభై వేల మెజార్టీ ఆయన స్వతంత్రంగా చేసుకుంటే ఇవాళ ఆయన పూర్తి మద్దతు pawan kalyan ఉందండి ఇవాళ. దానివల్ల మ్యాక్సిమం నైంటీ లక్ష మెజార్టీతో pawan kalyan నెగ్గే అవకాశాలు ఎక్కువ ఛాన్స్ ఉన్నాయండి.
ఇక్కడ పవన్ వన్ ల్యాక్ మెజార్టీతో నెగ్గుతాడండి. వన్ ల్యాక్ మెజార్టీతో నెగ్గుతాడండి. ఇక్కడ మాకు ఎమ్మెల్యే గారు వర్మ, ఎస్విఎస్ఎస్ వర్మ. వర్మ ఎటేపు ఉంటే అటేపు ఉంటాం మేము అంతాను.
వర్మ అయితే
వర్మ గారు ఎటేపు ఉంటే అటేపు ఉంటాం మేము. వర్మ గారు సపోర్ట్ ఎవరికంటే జనసేనకి చేస్తున్నారండి. మేమంతా కూడా జనసేనకే చేస్తాం.
మరి pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు, అలాగే vanga geetha గారు ఉన్నారు. ఎవరికి మీ ప్రాధాన్యత? ఎవరికి?
ఎవరికండి అప్పుడు ఏది కుదిరితే అయ్యి వేయడమేండి. ఇదే అదే ఉండదు కదండి. అప్పుడు ఎలాగ వీలు కుదిరితే అలా చేసేస్తామండి. అది అప్పుడు ఇప్పుడు నుంచి ఆలోచించుకున్నది ఉండదండి, అప్పటికప్పుడు బుద్ధి పుట్టేద్దండి.
మీకంటూ ఓ నిర్ణయం ఉంటుంది కదా.
నిర్ణయం ఏమున్నదండి, మామూలండి.
చెప్పేది ఉందండి, మేమందరం వర్మ గారు మనుషులమండి. ఆయన ఈసారి pawan kalyan గారిని గెలిపించమన్నారు. మేమందరం కూడా pawan kalyan గెలిపించడానికి ముందడుగేసి ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఒకవేళ వర్మ గారు రెబల్గా పోటీ చేస్తే పరిస్థితి?
అవకాశం లేదండి. ఖచ్చితంగా ఆయన ఓపెన్గా చెప్పారు కదండి, అవకాశం ఏం లేదు. ఈసారి ఖచ్చితంగా pawan kalyan గారు లక్ష ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా వచ్చేస్తారు.
పవన్ కళ్యాణ్కి వేస్తాం.
లేదు, ఇంకా లేనందుకు ఇంకా దానికి వేస్తాం. అది
అంటే తెలుగుదేశం లేనందుకు pawan kalyan.
అవునండి, అది అంతే అండి. మేము చేసే పనులనే. ఇంకా రెండో దానికి మాత్రం మేము వేయమండి.
వర్మ గారు పోటీ చేస్తే
వర్మ గారు చేస్తే వర్మ గారికి వేస్తామండి. మేము చెప్తున్నాం కదండి మరి, కాబట్టి మనిషి అయినా ఇంకా వర్మ గారు ఇంకా అందులో కలిసిపోయారు కదా, ఇంకా ఆడేటప్పుడు ఈ తప్పదండి మరి. అది
గీత గారు ఫైటర్ అండి. ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అతనికి తెలియదు. ముందు ఇతను క్లారిటీ ఉండాలి. ఇతనికి ప్రజలకు చెప్పు చూపిస్తేనే గెలిచిన నాయకుడు నాకు తెలిసి చరిత్రలో ఎవడు లేడు. ఈయనేమో రామారావు కాదు, ఎన్టీఆర్ కాదు, బొమ్మల వాళ్ళని చూసి వెళ్ళిపోయే రోజులు పోయాయి. ఆ చిరంజీవి గారు నిలబడి ఉంటే ఇవాళ సీఎం చిరంజీవే కాదు అంతే. ఈయన ఎందుకంటే ఈయన తప్పు, ఈయన మాట్లాడే తీరు తప్పు. ఇవాళ ఒక నాయకుడు అయిన ఇంకో నాయకుడిని పిలకూడదు, ఇంకో పార్టీ వాళ్ళని, అది చాలా తప్పు అండి.
అలయన్స్ తప్పు అంటారా?
ఎలియన్స్ తప్పని నేను అంటలేదు. ఇప్పుడు నువ్వు ఒక పార్టీ నాయకుడు, నువ్వు ఒక ముగ్గురిని కలుపుకుని వస్తున్నావు, ఆడేమో సింగిల్గా వస్తున్నాడు, ఇప్పుడు పందులు గుంపు వచ్చినట్టు వస్తున్నారు వీళ్ళు, ఆడొక్కడే వస్తున్నాడు.
vanga geetha అయితే మా వల్ల అయితే పని అవ్వలేదండి. కనీసం పవన్ గారు వస్తారంటే మాకు కొద్దిగా మంచిగా జరుగుతుందని చూస్తానండి. అదండి.
తొలిసారిగా మీ పిఠాపురాన్ని ఎంచుకున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
pithapuram నిజం అంటే వచ్చే మంచిదండి, వచ్చే మంచిది. వంక గీత చేసిందంటే అవ్వదని అనుకున్నానండి, అవ్వకపోవచ్చు కూడా.
పోలే మీ ఓటు ఎవరికి వేస్తారు?
పవన్కి వేస్తానండి.
ఓకే,
పవన్కి వేస్తాను.
మా అభిప్రాయం అయితే కొత్తగా రావాలని కోరుకుంటున్నా, కొత్తగా ఉన్నదానికి కొత్తగా చేయాలనేసి, ఫ్యూచర్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా అన్నీ కొత్తగా అవ్వాలనేసి కోరుకుంటున్నాం. pawan kalyan గారు వస్తే బాగుంటుందనేసి.
pawan kalyan గురించి గట్రా మాట్లాడే పని కాదు కానీ అండి, దేశాన్ని ఎవరైతే రక్షించిన వాళ్ళు వాళ్ళకి మనకి పిల్లలకు సదుపాయం పెట్టాడండి జగన్ గారు. స్కూల్ బట్టలు ఇచ్చాడండి, ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, అడుక్కునే వాళ్ళకు కూడా భోజనాలు పెట్టాడండి. ఈవేళ pawan kalyan వచ్చాడు అనుకోండి, pawan kalyan చూస్తాం, అతను మంచి చేస్తే అతను మంచి పేరు చెప్పుకుంటామండి. ఈ జగన్ గారు మంచి పని చేశారు కాబట్టి జగన్ గారు మంచి పని చేశారని చెప్పుకుంటున్నామండి. అలాగే ఎవరైతే నాయకుడు నిలబడ్డాడో ఆడు మంచి పనులు చేస్తే ముందు ఇక్కడ బైపాస్ రోడ్డుకి ఒక కానిస్టేబుల్, దేవస్థానానికి బాత్రూమ్లు శుభ్రతలు వేస్తారు. ఎక్కడి నుంచి కాశీ నుంచి వస్తున్నారు, వాళ్ళకి సదుపాయాలు లేవండి, నీళ్ళు లేవండి. ముందు పాతగా ఇక్కడ నామినేషన్ వేసిన అదే pithapuram జగన్ గారు కానీ మన pawan kalyan కానీ వర్మ గారు ఎవరు వేసినా నామినేషన్ ఈసారి ముందు పాతగా గురించి బైపాస్ రోడ్డు గురించి పట్టించుకుంటేనే అతను నాయకుడు అవుతాడండి. అంతే అండి నేను చెప్పవలసింది.
ఎవరికి వేస్తాను? అతని పేరు రా జగన్. ఏటమ్మా ఇది?
pawan kalyan. pawan kalyan వేస్తాం ఈసారి.
అంతే.
మరి జగన్ అన్న అదే వైసీపీకి వేయవా? ఓకే, pawan kalyan వేస్తాం. ఓకే ఓకే. ఏంటి pawan kalyan అంటే ఇష్టమా?
ఇష్టమేముందా, కొత్తగా వస్తున్నాడు కదా, అతని రాజకీయం కూడా చూడాలి కదా. ఆ ఆటకు నేను బతుకుంటుంది ఎప్పుడేటి ఎలక్షన్?
ఉంది కదా, త్వరలో ఉంది కదా, pawan kalyan చూడాలి.
చూడాలి.
pawan kalyan గారు వస్తున్నారు ఏంటి మరి?
pawan kalyan గారు వచ్చిన తెలుగుదేశం అతను వస్తాడండి.
తెలుగుదేశమే పోటీ లేనప్పుడు తెలుగుదేశం అంటారు ఏంటండి?
అవును అవును, తెలుగుదేశంలో పొత్తు పెట్టుకున్నారు కదండి, వాళ్ళ ప్రభుత్వం బాగుంటుందండి. వీడి జగన్ ఏమి చెప్తున్నాడు, తిడుతున్నాడండి, ఏమనుకోద్దండి. అసలు ఆ ప్రభుత్వమే బాగాలేదండి. మరి జనసేన ఇవన్నీ ఏకమవుతున్నాయి కాబట్టి అండి pithapuram మాత్రం తెలుగుదేశం వస్తుంది, జనసేన వస్తాడండి. pithapuram వస్తాడండి, జనసేన వస్తాడండి.
pawan kalyan గురించి చేస్తారా మీరు, తెలుగుదేశం గురించి చేస్తారా?
మొత్తం pawan kalyan గురించి చేస్తున్నామండి. అంటే అతను అంటే మొత్తం అన్ని ఒకటే అవే కదండి.
మాకైతే జనసేనకి వేస్తామండి, జనసేన చేస్తామండి.
అంటే pawan kalyan గురించా?
బే మార్పు గురించి అండి, అంతే, మార్పు గురించి చేస్తాం, జనసేనకి వేస్తాం. ఇప్పుడు జనసేన అవుతాడండి.
ఊరు సినిమా హీరో వస్తున్నారు.
ఇంకా ఎవరు వస్తారో మాకేం తెలుసండి, ఓట్లు వేయమని అప్పుడు చెప్తాం.
ఒకరే ఒకరేమో pawan kalyan గారు, ఇంకొకరేమో vanga geetha గారు.
ఏదో అప్పుడు చెప్తాదండి, ఇప్పుడు ఎందుకులేండి, అలా చెప్పకూడదు. ఇప్పుడు ఏం చెప్పకూడదండి, నేను న్యాయంగా అంటున్నాను.
చాలా టెక్నిక్గా చేస్తున్నారు. పెన్షన్ వస్తుందా మీకు?
జగన్ అన్నయ్యకి జై.
ఆహా, అది సంగతి. అది
vanga geetha గారు ఇంతవరకు చేశారు కాబట్టి ఇంతవరకు చే పనులు కూడా చేశారు. ఆవిడ పనులు చేశారు. ఇప్పుడు వచ్చినా పని చేస్తుంది, ఆ నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తున్నారు ఇస్తారని, పథకాలు ఏ పెట్టారు కదా, ఆ పథకాలు ఇస్తారు లేదు పేదల నమ్మకం ఏంటి? గత పద్నాలుగు సంవత్సరాలు చేశాడు, ఎవరికేం చేశాడు అయినా? ఎవరికేం చేయలేదు. జగన్ చేశాడు కొన్ని, ఇలా పిల్లకన్నా వాళ్ళకన్నా వేసాడు. ఈయన వస్తే చేస్తాడు అనుకుంటారు, దాన్ని పెట్టి ఎవడొస్తాను ఏం నిర్ణయించలేం. అది కారణం.
చిరంజీవి గారు పోటీ చేసినప్పుడు చిరంజీవి గారికి చేసామండి. అయితే అప్పుడు విలీనం చేసేయడం వల్ల మాకు ఎటువంటి ఆస్కారం లేదు. అంటే పార్టీని వేరే పార్టీలోకి విలీనం చేయడం అంటే అప్పటి నుంచి ఆ పార్టీలోనే ఉండిపోయాం, మరి వేరే పార్టీ మారలేదు. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లతో ఇరవై ఒకటి ఇరవై ఒక సీటుతో ఈయన గవర్నమెంట్ ఫామ్ చేయలేడనే ఉద్దేశంతో మేము ఏ ప్రభుత్వంలో అయితే ఉన్నామో ఆ ప్రభుత్వంలో కొనసాగుతున్నామండి.
pithapuram అంతా pawan kalyan అంటున్నారండి జనం అందరూ. ఆయన రావాలి ఒకసారి చూడాలి అంటున్నారు. దాని గురించి
అంటే సినిమా హీరోగానా లేకపోతే పొలిటీషియన్గానా?
పొలిటీషియన్గా అంటే పర్లేదు, అంటే డెవలప్మెంట్ అవుద్దేమో ఈ టిప్పు అని చూస్తున్నాను. మరి
అంటే ప్రభుత్వం వస్తే కదా మరి అభివృద్ధి అభివృద్ధి అయ్యేది.
ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నాను, తెలుగుదేశం వస్తుంది కదండి. తెలుగుదేశం వస్తే ఇంకా ఆయనకు ఆయనకు వచ్చినట్టే కదండి, రెండు పార్టీలు కలిసే కాబట్టి.
ఇవాళ వర్మ గారు కనుక రెబల్ కనుక పోటీ చేస్తే అవకాశం ఉందంటారా?
వరం గారు అయితే అవుతుంది, నాకు అవునన్నారు, ఇందులో కలిసిపోయారు కదండి. వరం గారు ఇందులో కలిసిపోయారు కాబట్టి పర్లేదండి, పర్వాలేదు.
ఇక్కడ కాపు ఓటు బ్యాంక్ ఎక్కువ అంటారు కదా, అందుకనే పవన్ pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తున్నారా?
పోటీంగ్ ఎక్కువ అది అది ముందుసారి చేయాలి, ఇప్పుడు చేస్తున్నాను నేను. ఇప్పుడైతే బంపర్ మ్యాచ్.
ముందుసారి భీమవరం అనకాపల్లి పోటీ చేశారు, అది తప్పు జరిగిందంటారు అప్పుడు?
అటు సైడ్ మరి రాజులు ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని అటు సైడ్ పెద్ద లెక్క చేయలేదండి. ఇటు సైడ్ అయితే ఆయన నిలబడితే చాలు వేద్దాం చూస్తున్నారండి.
pawan kalyan బాగుంటుందండి.
బాగుంటుందా?
Vanga Geetha గారికి ఆల్రెడీ ఒకసారి చేశారు. తర్వాత pawan kalyan కూడా ఎక్కడి నుంచో వచ్చి చేస్తున్నారంటే ఆయనకి మరి
కొంతమంది ఏమో ఎక్కడి నుంచో వచ్చిన ఆయన ఇక్కడెక్కడ ఉంటాడు అంటున్నారు.
ఎందుకు ఉండరండి. అయినా pawan kalyan గారు అంటే పెద్ద అభిమానం అండి pithapuram నియోజకవర్గం అంతా. మా ఊర్లో అయితే అసలు రెండు వేల నాలుగు వందల ఓట్లు అండి ఎక్కువ.
అందరూ కాపులేనా?
కాపులు బీసీలు ఉన్నారండి, ఎస్సీ వాళ్ళు ఉన్నారు,
మరి బీసీలు ఎస్సీలు వేస్తారంటారా pawan kalyan గారికి?
మరి తెలియదండి. కాపులు మాత్రం ఎక్కువ వేస్తారండి. మనిషి కూడా బొమ్మ మెజారిటీ బాగా వస్తుంది.
pawan kalyan నగ్గుతారంటారా ఇక్కడ?
డెబ్బై వేలు పైన వస్తుంది, డెబ్బై వేలు పైన వస్తుంది మెజార్టీ.
డెబ్బై వేలు అంటే ఏ ఈక్వేషన్తో చెప్తున్నారు మీరు?
ఇక్కడ ఉన్న ఓటర్లో అయితేనో బీసీలైనా ఎక్కువే అండి, ఓసీతో పాటుని. ఓసీ తొంభై ఒకటి ఉంటే బీసీ కూడా ఎక్కువే అండి. ఇక్కడ అందరూ వేస్తారు సార్, ఎందుకంటే నిజాయితీ పరుడుగా ఆయన ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన మీద ప్రేమతో వేస్తారు కంపల్సరీ.
మరి బీసీలు వేస్తారంటారా పవన్ కళ్యాణ్కి? మరి కొంతమంది ప్యాకేజీ స్టార్ అంటున్నారు.
తెలియని వాళ్ళతో వాళ్ళు మాటలు మాట్లాడతారు. ఆయనకి ఈరోజు ఒక సినిమా తీస్తేనే కొన్ని కోట్లు వస్తాయి, అంత అవసరం కూడా లేదు ఆయనకి రాజకీయం. ఆయన ఒక జయంతో వచ్చాడు కాబట్టి ఇందులోకి అందరికీ అర్థమైంది కాబట్టి అందులోని pithapuram స్థానంలో దిగారు. ఆయన ఒక స్టేట్ క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తే కాదు, ఆయన మన ఇవాళ దేశంలో ఉన్నటువంటి గొప్ప నాయకుల్లో ఆయన ఒక pawan kalyan గారు, మోడీ గారు కూడా ఆయనకి విలువిస్తారు. కాబట్టి అలాంటి ఆయన pithapuram నియోజకవర్గంలో మనకి వచ్చి పోటీ చేస్తానంటే గెలిపించవలసిన బాధ్యత మనకుంది.
అంటే యూత్ అంతా పవన్ కళ్యాణ్కి వేయాలనుకుంటున్నారండి అంతే.
అందరూ అంటే ఎలా
మా ఫ్రెండ్స్ అందరూ మేము అందరూ ఇంక pawan kalyan ఫ్యాన్స్.
అంటే ఎలా దేని గురించి అంటే సినిమా హీరోగా అభిమానమా లేకపోతే
రెండు రెండు ఏదన్నా చేస్తాడని డెవలప్ చేస్తాడు.
రెండు?
మేము కాపులు.
అదే మాట, అందుకని కాదు. pawan kalyan అంటే ఇష్టమేనా?
నాకు ఇష్టమే pawan kalyan.
మరి మీ pithapuram పోటీ చేస్తున్నారు ఆయన వచ్చి ఇప్పుడు
మేము ఆయనకే వేస్తాం.
ఖచ్చితంగా గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తారు.
మీది ఎక్కడ?
మాది చిత్రాడ, మాది చిత్రాడ.
మరి కొంతమంది సంక్షేమ పథకాలు ఇచ్చాడు జగన్ అంటున్నారు.
ఇది ఇవ్వటం మాత్రం ఇచ్చాడు. అవి మా చేతికి వచ్చే వరకు మాకు నమ్మకం లేదు. మాకు కాపు సంఘం కదండి మా ఊరికి. అది
కాపులు అందరూ అందరూ ఐక్యంగా ఉండరు అంటున్నారు ఇక్కడ. కాపులు చాలా మంది ఐక్యంగా ఉండరు ఇక్కడ అంటున్నారు.
ఐక్యంగా ఉండకపోయినా మరి కులం ఇది కాస్ట్ ఫీలింగ్ ఉంటుంది కదండి, అదండి. వేస్తారండి, ఆయనే వస్తాడండి కంపల్సరీగా.
Okay right.
ఆయనకి ఇవ్వాలి కదండి ఒక అవకాశం, అదండి.
యూత్లో అయితే మార్పు రావాలండి, రాజకీయంలో మార్పు రావాలి. pawan kalyan ఖచ్చితంగా రావాలండి. అసలు ఇప్పుడున్న రాజకీయం ఇవన్నీ కాదు, కొత్త యూత్ అంతా తయారవ్వాలి, మొత్తం వ్యవస్థ మారాలి. అందుకని అలాంటి సేవకుడైతే కావాలి,
మొన్న ఒక మీటింగ్లో pawan kalyan ఓటును అభ్యర్థించాడు. దీన్ని ఎలా చూడొచ్చు? ఖచ్చితంగా నాకు ఈసారి గెలిపించండి అంటున్నారు ఆయన.
ఖచ్చితంగా గెలిపించాలని, గెలిపిస్తారు కూడా.
pithapuram నియోజకవర్గంలో pawan kalyan పోటీ చేస్తున్న నేపథ్యంలో ABP Desam గ్రౌండ్ రిపోర్ట్ చేప చేపట్టింది. దీనికి సంబంధించి ఇక్కడ ప్రజలను ఒకసారి పలకరించినప్పుడు మిశ్రమ స్పందన అయితే కనిపించింది. కొందరు pawan kalyan రాకను ఆహ్వానిస్తుండగా మరికొందరు జగనన్న సంక్షేమ పథకాలు ఇక్కడ తప్పనిసరిగా గెలిపిస్తాయని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ విషయం గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు కొందరు చెప్పారు. ఆయన పోటీ చేస్తే తప్పనిసరిగా గెలిచే అవకాశం ఉంది. అదే సమయంలో ఆయన బలపరుస్తున్నటువంటి pawan kalyan కూడా గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.